Praise the lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలంలో వస్తున్న ఈ దినం దేవుని వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మీ అందరూ బాగున్నారా? ప్రతిదినం వస్తున్న వాగ్దానాలు చూస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నారా? దేవుణ్ణి గనపరుస్తూ ఉన్నారా? దేవుడే వచ్చి మాట్లాడుతుంటే సంతోషిస్తున్నారా? ఆనందిస్తున్నారా? మీ హృదయంని పలకరిస్తూ తలుపు తడుతూ మీ హృదయంలో ఆయనకు చోటు ఇవ్వమని, దేవుని యొక్క ఘనకార్యాలు చూచునట్లుగా దేవుడే మీ యొద్దకు వస్తూ ఉండగా ఆయనకు చోటిస్తూ ఉన్నారా? మీ వరకే ఉంచుకోకుండా అనేకులకు షేర్ చేస్తూ ఉన్నారా? అనేకులకు పంచిపెడుతూ ఉన్నారా? అనేకులకు దీవెనకరంగా మారుస్తూ ఉన్నారా? దేవుని బిడ్డలారా, తప్పనిసరిగా ఈ ప్రక్రియలో మనం ముందుకు కొనసాగుదాం. దేవుని ఆశీర్వాదాలు అనేకులకు పంచిపెట్టే విధంగా నీవు ఆశీర్వదించబడుతూ అనేకులకు ఆశీర్వాద కారకంగా ఉందాం. ఈ దినము మనం ఆశీర్వదించబడే విధంగా దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కీర్తనలు తొంభై నాలుగవ దావీదు కీర్తన పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. ఈరోజు దేవుని బిడ్డలారా, మంచి కీర్తనాకారుడు రాస్తున్న మాటలు. తన అంతరంగంలో ఉన్నటువంటి వేదన, బాధ చాలా హెచ్చుగా ఉన్న సమయంలో దేవుని యొక్క ఆదరణ తన ప్రాణమునకు నెమ్మది కలుగు చేస్తుందనే మాట ఇక్కడ రాస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మీ అంతరంగంలో వేదన, విచారణ, దుఃఖము, కన్నీరు, వేదన చెప్పలేనంతగా మీకుంటూ ఉన్నా, బయటికి వ్యక్తపరచలేనంతగా మీకుంటూ ఉన్నా, మిమ్మల్ని చూచుచున్న వాడు ఒకడు ఉన్నాడనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఎందుకంటే మనుష్యులు బాహ్య రూపాన్ని చూసినా దేవాతి దేవుడు నీ హృదయ అంతరంగాన్ని చూచే దేవుడని మర్చిపోవద్దు. నీ హృదయాన్ని చూచి నీకు ఏమని తెలియజేస్తున్నాడంటే, నీ విచారములన్నింటినీ నేను కొట్టివేస్తా, నీకున్న వేదన, బాధ, దుఃఖము, కన్నీరు, కష్టము, నరకము, ఇబ్బంది, ఒత్తిడి, ఆ భారమంతా నేను చూస్తున్నా, వాటన్నిటినీ నేను కొట్టివేసి నా ఆదరణ నీకు ఇస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డారా, మన సమస్యలకు జవాబు దొరికితే ఎంతో ఆదరణ. దేవుడు అందుకనే అంటున్నాడు, సమస్త భారము మోయుచున్న సం భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని చెప్తున్నాడు. ఎందుకు భారం మోయడం దేవునికి ఇష్టం లేదు. మనం విచారణలతో, నిందలతో, బాధలతో, వేదనలతో కృంగిపోవటం దేవునికి ఇష్టం లేదు. మనం ఎప్పుడు సంతోషంగా ఉండాలి, మనం ఎప్పుడు ఆనందంగా ఉండాలి, మనం ఎప్పుడు మనశ్శాంతిగా ఉండాలి, మనం ఎప్పుడు పరలోక ఆనందాన్ని అనుభవిస్తూ దీవెనకరంగా భూమి మీద ఉండాలన్నది దేవుని ఉద్దేశం. అందుకని దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని ఆదరిస్తా, మీరు నా యొద్దకు వస్తే, మీరు నా మాట వింటే మీకు ఆదరణ ఉంటుంది, నెమ్మది ఉంటుంది, మీకు సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఎవ్వరు ఇవ్వలేని దీవెనలన్నీ నా దగ్గర ఉంటాయి అని దేవుడే తెలియజేస్తూ ఉండగా, గాఢాంధకారపు లోయల్లో మనం సంచరించిన ఏ అపాయము మనకు రాకుండా దేవుడు మనకు అండగా, ఆదరణగా మనకు ముందుండి నడిపిస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా, దేవుని బిడ్డలారా, మీకు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని వ్యతిరేకతలున్నా, ఎన్ని శోధనలున్నా, ఎన్ని నిందలు, బాధలు, అవమానాలున్నా అన్నిటినీ కొట్టివేసి దేవుని యొక్క గొప్ప ఆదరణ మీకు కలుగు చేసి, దేవుని కృప మీ మీద కుమ్మరించి మీకు కావలసిన నెమ్మది, మీకు కావలసిన ఆదరణ దేవుడు దయచేస్తానంటూ ఉండగా వాగ్దానాన్ని బట్టి ధైర్యం చే తెచ్చుకుందాం. ప్రార్థనాపూర్వకంగా ముందుకు కొనసాగుదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మీరు మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారి జీవితంలో నెమ్మది ఇవ్వండి, సంతోషం ఇవ్వండి, సమాధానం ఇవ్వండి. వారి విచారము కానీ, వారి బాధలు కానీ, కన్నీరు కానీ, వారి దుఃఖము కానీ, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, చదువు విషయంలో, వారికి ఉన్న ప్రతి విషయాల్లో ఏ ఏ ఇబ్బందులైతే వారు ఎదుర్కొంటూ ఉన్నారో ఆ ఇబ్బందులన్నిటి నుంచి వారికి తొలగించి శాంతి, సమాధానము, నెమ్మది, మెండైన కృప, కాపుదలతో నింపి నడిపించయ్యా. ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డే జరుపుకున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటించండి ప్రకటిస్తూ ఉండగా మరి ఎక్కువ దినములు బ్రతుకున్నట్లుగా దీర్ఘాయుతో మీరు నింపయ్యా. ఈ దినము ప్రత్యేకంగా ఎంతమంది ఉదయకాలపు వాగ్దానం చూస్తున్నారో వారికి ఈ వాగ్దానం బ్లెస్సింగ్గా మార్చండి. వారి జీవితాన్ని ఒక చిగురించే విధంగా, ఆత్మీయంగా బలపరిచే విధంగా దీవెనకరంగా నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ సొంతం చేస్తూ, అనేకులు షేర్ చేస్తూ, మంచిగా లైక్ చేస్తూ అనేకులకు నెమ్మది ఇవ్వండి, ఆదరించండి, ధైర్యపరచండి. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి నలభై దినాలు ఉపవాస ఆరాధనలు జరుగుతున్నాయి. అక్టోబర్ ఒకటి నుంచి నవంబర్ నైన్త్ వరకు జరుగుతూ ఉంటే మీరు అందరూ కలుసుకోవచ్చు. ఒక్కొక్క దినము గొప్ప ప్రత్యక్షతతో, గొప్ప మహిమతో, గొప్ప ఆదరణతో దేవుడు మనల్ని నింపబోతూ ఉండగా నలభై దినాలు ఉపవాస ఉజ్జీవ ఆరాధన మనందరం ముందు కొనసాగుదాం. ప్రార్థించండి, మీరందరూ కలుసుకోండి. మనందరం కలిసి దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.